ధర్మ సమాజ్ పార్టీ గెలుపు BC, SC, ST ల ఆత్మగౌరవమని, ధర్మ సమాజ్ పార్టీని ఆదరించి చెప్పుల గుర్తుకు ఓటేసి తనను గెలిపించి BC, SC, ST ల ఆత్మ గౌరవాన్ని కాపాడాలని పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ పీడిత కులాల ప్రజలకు, ప్రజాస్వామ్యవాదులకు పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి మంద రమేష్ విజ్ఞప్తి చేశారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా నియోజకవర్గంలోని గడప గడపకు వెళ్లి కలుస్తూ ప్రతి షాపు షాపుకు తిరుగుతూ ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాతలు పేదలైన 90% BC, SC, ST ప్రజలను సింహాసనంపై కూర్చోబెట్టడానికి ఒక రహదారిని వేసి తమ చేతికి ఓటు అనే ఖడ్గాన్ని అందించారని, కానీ దేశంలో పార్లమెంట్ ఎన్నికల యుద్ధం ప్రారంభమైన ప్రతిసారి యథావిధిగా 10% ఉన్న అగ్రకుల దొరలు వారి బంధువర్గం అంతా వివిధ పార్టీల పేరుతో ఈ ఎన్నికల పోరు చేసుకుంటున్నారని, 90% ఉన్న BC, SC, ST ల ఓట్లను కొనుగోలు చేస్తూ పలు ఆకర్షణలు చూపిస్తూ లొంగదీసుకుంటూ భయపెడుతూ తామే దేశ సింహాసనంపై కూర్చుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే దీనికి అభిముఖంగా తమలాంటి పేద మధ్యతరగతి ప్రజలే రాజకీయ వేదికను ఏర్పాటు చేసుకుని రాజకీయ యుద్ధం చేసి రాజ్యాధికారం సాధించుకోమని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చూపించిన దారిలో భాగంగానే తెలంగాణ ప్రాంత చరిత్రలో మొదటిసారి BC, SC, ST ల కోసం ధర్మ సమాజ్ పార్టీ పేరుతో ఒక ప్రాంతీయ రాజకీయ వేదికను ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ పార్టీ పుట్టడానికి ముందుగా ఉద్యమ నేపథ్యం చాలా ఏండ్లుగా సాగిందని, BC, SC, ST ప్రజలకు బోధించి సమీకరించడానికి తెలంగాణ అంతటా 2500 కిలోమీటర్ల సైకిల్ యాత్రలు, రెండు దశలుగా భారీ పాదయాత్రలు, ఒకసారి 5000 కిలోమీటర్ల పాదయాత్ర, రెండవసారి 10,000 కిలోమీటర్ల పాదయాత్రలు చేసి దాదాపు 10,000 సదస్సులు, అనేక సభలు పెట్టి BC, SC, ST ప్రజలను మానసికంగా విప్లవీకరించి ధర్మ సమాజ్ పార్టీని మార్చి 15/2023న స్థాపించడం జరిగిందన్నారు. తెలంగాణ ప్రాంతంలో ఇప్పటి వరకు నడిచిన ఉద్యమాలు పెట్టిన పార్టీలని అగ్రకుల నాయకత్వంలో నడిచాయని, వారి సొంత ప్రయోజనాలను కాపాడుకోవడం కోసం BC, SC, ST ప్రజలను పక్కా ప్లాన్తో అధికారంలోకి రాకుండా చేసి వారిని బానిసలుగా బలి తీసుకోవడం జరుగుతుందన్నారు. అందుకే తెలంగాణ రాష్ట్రంలో పూలే, సాహు, అంబేద్కర్, కాన్సీరాంల ఆశయ సాధన కోసం అగ్రకుల బందీఖానాలో ఉన్న 3.5 కోట్ల మంది BC, SC, ST ప్రజల సంకెళ్లను బద్దలు కొట్టి వారిని విడిపించాలనే ముఖ్య లక్ష్యంగా ధర్మ సమాజ్ పార్టీని స్థాపించడం జరిగిందన్నారు. అందులో భాగంగా 2024 పార్లమెంట్ ఎన్నికల్లో అగ్రకుల పార్టీలతో తలపడడానికి 17 పార్లమెంట్ నియోజకవర్గాలలో BC, SC, ST లపై, నిరుపేదలపై వ్యక్తిత్వం, సిద్ధాంతం ఉన్న ధర్మ సమాజ్ పార్టీ అభ్యర్థులు సగర్వంగా పోటీ చేస్తున్నారని చెప్పారు. అందుకని BC, SC, ST ప్రజలంతా తమ పార్టీ పుట్టుక లక్ష్యాలను అర్థం చేసుకొని ఈ ధర్మ సమాజ్ పార్టీని ఆశీర్వదించాలని, తమ పార్టీ గుర్తు చెప్పుల గుర్తుపై ఓటు వేసి BC, SC, ST సమాజాన్ని దేశ సింహాసనంపై కూర్చోబెట్టాలని కోరారు.
పార్లమెంట్ చట్టసభల్లో బీసీల కోసం 50% రిజర్వేషన్ బిల్లు, మహిళా బిల్లులలో BC, SC, ST మహిళలకు ఉపకోట బిల్లు, కులగణన చట్టం కొరకు బిల్లు, SC రిజర్వేషన్ల వర్గీకరణ బిల్లు మొదలగు బిల్లులకై పోరాటం, ముఖ్యంగా అందరికీ ఉచిత విద్యా వైద్యం, ప్రతి ఒక్కరికి చేతినిండా పని, ఇల్లు, భూమి, మానవుడి గౌరవ మర్యాదల కోసం పార్లమెంటు వేదికగా విప్లవాత్మక పోరాటం చేయడమే తమ పార్టీ ధర్మ సమాజ్ పార్టీ ముఖ్య ప్రణాళిక అని తెలియజేశారు.
Dharma Samaj Party, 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 Dharma Samaj Party.